హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను. ఒకనొక ఊళ్ళో వెంకయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను బట్టలను, ఊరందరి బట్టలను ఉతికేవాడు. బట్టలు మోయడానికి ఒక గాడిదను పెంచుకున్నాడు. అతను పరమ లోభి. డబ్బు ఖర్చు కాకుండా గాడిదను పెంచడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ ప్రకారం ఒక పులితోలు తెచ్చి గాడిదకు కప్పి పంట చేనులోకి వదిలేవాడు. గాడిద హాయిగా పండిన పంటను మేసేసేది. ఆ పంట పం యజమాని ఎంతో బాధపడేవాడు. అది నిజమైన పులి అనుకుని భయపడి పారిపోయేవాడు. ఎద్దులు పలుపుతాళ్లను తెంచుకుని పరుగులు తీసేవి. పంటను నాశనం చేస్తున్న మాయపులిని చూసి రైతులు తెగ బాధపడేవారు. చివరికి ఎలాగైతేనే దాని పీడ విరగడ చేసుకోవాలని నిశ్చయించుకున్నారు రైతు. ఒకనాటి రాత్రి రైతు బూడిద రంగు దుప్పటి కప్పుకుని బాణం పట్టుకుని ఒక చెట్టు చాటున మాటు వేశాడు. కొద్దిసేపటికి పులితోలు కప్పుకున్న గాడిద పొలంలో ప్రవేశించింది. బూడిద రంగు దుప్పటి కప్పుకుని ఉన్న రైతుని చూచి మరొక గాడిద వచ్చిందని భావించి, ఇన్నాళ్లకు నాకొక జతగాడు దొరికాడు అనుకుని సంతోషించి ఆ సంతోషంతో వాండ్ర పెట్టింది. దాని అరుపు విని రైతు ఆశ్చర్యపోయాడు. ఎంత మోసం చేసింది ఈ మాయదారి గాడిద అనుకుంటూ కోపంతో బాణం వేసి దాన్ని చంపేశాడు. విన్నారు కదా, మోసాన్ని మోసంతోనే జయించాలి. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.